హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక ఈరోజు పొద్దున్నే మా ఇంటికి పోదామని అయితే నేనైతే రెడీ అయినా. మా ఇంటికంటే చీటకోడూరుకి పోదామని రెడీ అయినా. కాకపోతే పోవుడైతే క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకు పోదాం అనుకున్నానంటే అసలు మా చిన్నుకి వ్యాక్సిన్ వేసినప్పుడు నోట్లో ఒకటి చుక్కల మందు ఎత్తారట, రూటో వ్యాక్సినో ఏదో ఎత్తారట. అది ఆ వ్యాక్సిన్ పేరైతే నాకు తెలియదు, కానీ ఎత్తా అని ఆశా వర్కర్ అయితే చెప్పింది. అయితే లాస్ట్ వీక్ రమ్మని చెప్పింది. కాకపోతే మేము లాస్ట్ వీక్ వెళ్ళలే, ఎందుకంటే వచ్చి 2 డేసే అవుతుంది కదా, నెక్స్ట్ వీక్ పోదాం తీ అని అనుకున్నాం. ఇక లాస్ట్ వీక్ వెళ్ళకుంటే నెక్స్ట్ వీక్ పోదు తీ అని అన్నాడు. ఈరోజు పొద్దున్నే రెడీ అయ్యి కూర్చున్నా నేను. 6 o'clockకే తయారైనా పోయి బస్ ఎక్కుదాం అనేసి. మా రాజు కూడా బండి తీద్దామని రెడీ అయ్యిండు నాతోటే. పొద్దున్నే లేచి ముఖం గిట్లా కడుక్కున్నాడు. ఇక నేను కూడా స్నానం చేసుకొని మొహం గిట్లా కడుక్కున్నా. ఇక కొంచెం చాయ్ తాగి బయలుదేరదామని ఇక పాల ప్యాకెట్ తెచ్చి ఇంట్లో పెట్టిన. ఫోన్ చేసిన వస్తున్నామని అని అంటే ఈరోజు వ్యాక్సిన్ ఓపెన్ లేదని చెప్పింది. ఇక అట్లనైతే క్యాన్సిల్ అయ్యింది ఫ్రెండ్స్. పోయేది ఉంటే, లేకుంటే పోయే వీడియో మొత్తం తీసి పెడదును. ఇక ఫోన్ చేసి ఎప్పుడు పిలుస్తుందో అప్పుడైతే పోవాలి. ఒకరోజు ముందు చెప్పమని చెప్పినాం, మళ్ళీ ఫోన్ చేసి చెప్తా అని చెప్పింది. ఇక ఎప్పుడు పోతాము మా ఊరికి, నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉండే. మా రాజును వదిలిపెట్టి నేను పెళ్ళైనంత వరకు ఏ ఊరికి పోలే. అంటే నేను ఒక్కదాన్ని జర్నీ ఎటు చేయలే. ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని జర్నీ చేయబోయినా అని సంతోషపడే లోపే నా ఆశలు ఆవిరైపోయినాయి ఫ్రెండ్స్. ఇక ఫస్ట్ టైం మా రాజును లేకుండా జర్నీ చేస్తానికి సంతోషమైన కొంచెం భయం కూడా ఉంది. ఒకదాన్ని చిన్నపిల్లగాన్ని వేసుకొని ఎట్లా పోవాలని భయం అయింది. అందుకే భయపడ్డందుకే కావచ్చు దేవుడు పోకుండా ఆపేసిండు. ఇక రెడీ అయిన ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు మళ్ళీ డ్రెస్ మార్చుకొని చాయ్ తాగి టిఫిన్ చేయాలి. ఇంకా పోతామని పొద్దున్నే ఈ గిన్నెలన్నీ తోమిన. ఈ గిన్నెలు తోమిన ఇక ఇవన్నీ ఊసి పెట్టిన. ఇప్పుడు ఇక అన్నం కూర అవన్నీ వండాలి ఫ్రెండ్స్. ఇక నిమ్మలంగా లేచేదాన్ని ఇప్పుడు 4 గంటలకే లేచిన. 4 గంటలకే లేచి ఈ పని అంతా చేసి స్నానం చేసుకొని రెడీ అయినా. మా రాజేమో ఇప్పుడు లేచి పోయి డైపర్ కొనుక్కొచ్చి కథ మొహం కడుక్కొని పోదాం పా అని అంటాను ఫ్రెండ్స్. ఇక నీకు మస్తు నిద్రొస్తుంది ఫ్రెండ్స్, నాకైతే నిద్రొస్తుంది. ఇప్పుడు వండుకుంటా అంటే మా రాజు వండుకొని ఇస్తలేడు. నేను ఆటో పోవాలి నడు నడు అన్నం వండాలి అంటాడు. ఇక మా ఊరికి పోతా అని అనుకున్నా కదా, క్యాన్సిల్ అయ్యేసరికి నాకు కొంచెం ఇక వస్తాను. మా మామతోటి కూడా చెప్పిన ఫ్రెండ్స్, మా మామయ్యతోటి అయితే చెప్పిన. ఆయన వస్తారా వత్తలేరా అని ఇప్పుడు 4 సార్లు ఫోన్ చేసిండు ఫ్రెండ్స్. వస్తారా వస్తానం వస్తానం అని చెప్పినాం. ఇప్పుడు ఫోన్ చేసి వత్తలేమని చెప్తే ఏమంటాడో ఏమో, తిడతాడు కావచ్చు. ఎందుకో ఆయన కూడా సంతోషించిండు. పోతే మా చిన్నోడిని ఎత్తుకుంటాడు కదా. నిన్ననైతే వీడియో కాల్ చేసిండు. వీడియో కాల్ చేసి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు అని అడిగిండు ఫ్రెండ్స్. ఇక మాకైతే బాధ ఉంది. ఆయన పోతా అని ఆశలు కల్పించి పోకుంటేనైతే మా రాజు ఉత్తిగానన్నా పోయిరా పో అని అంటాను, కానీ ఇక ఉత్తిగా పోయొచ్చుడు ఎందుకు ఫ్రెండ్స్ అని పోతలేను. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.